Welcome to Vijaya vlogs అండి. ఈరోజు వచ్చేసి ఫ్రూట్ సలాడ్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అంతే, దానికి కావాల్సిన పదార్థాలండి. మనకి మెయిన్ కావాల్సింది పండ్లండి. Green colour grapes, black grapes, ఇంకొకటి దానిమ్మ గింజలండి, ఒక యాపిల్, బాగా పండిన 2 అరటి పళ్ళు అనమాట. తీపికి సరిపడా పంచదార అండి. ఇంకొకటి వచ్చేసి నేను కస్టర్డ్ పౌడర్ అనమాట. ఇది వెనీలా ఫ్లేవర్ అండి. ఇది GM వాళ్ళదనమాట. ఇంకొకటి వచ్చేసి డ్రై ఫ్రూట్స్ అనమాట. మీ ఇష్టం ఏమైనా తీసుకోండి. నేనైతే ఈ 3 రకాల డ్రై ఫ్రూట్స్ తీసుకుంటాను. కావాల్సింది పాలు అనమాట. నేను 1 లీటర్ పాలు తీసుకుంటున్నాను. కావాల్సిన పదార్థాలు ఇవ్వండి. తయారు చేసుకునే విధానం చూపిస్తాను. పాలండి, పచ్చి పాలే అనమాట. నేను పాలు బాగా మనము కాగబెట్టుకున్న తర్వాత అప్పుడు ఇందులో మనం కస్టర్డ్ పౌడర్ వేసుకుందాం. నేను 2 స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. 2 స్పూన్స్ అయితే సరిపోతుంది నాకు. మీకు కావాలంటే ఇంకా కొంచెం చిక్కగా కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. పాలు ఏంటంటే ఉండలు లేకుండా గడ్డలు లేకోకుండా మంచిగా కలిసిపోతుంది. పంచదార వేసుకోవడం వల్ల మనకి గడ్డలు కానీ ఏమీ ఉండకుండా మంచిగా ఉంటుంది అనమాట. ఎందుకంటే పంచదార మనకి మెల్లిగా మెల్ట్ అవుతుంది కాబట్టి గడ్డలు అనేవి మనకి ఉండకుండా చూడండి ఈజీగా కలిసిపోతుంది. అసలు గడ్డలు అనేవి ఉండవన్నమాట. ఇందులో యాడ్ చేద్దాము. బాగా మరిగాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక తీపికి సరిపోని ఒక 5 స్పూన్స్ వరకు నేను షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలి అంటే ఇంకా మీరు తీపి ఎక్కువ తాగాలి అనుకుంటే ఇంకా ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. పాలు అను కస్టర్డ్ పౌడర్ కలుపుకొని పెట్టుకున్నాం కదా, దీన్ని చక్కగా చూడండి ఉండలు లేకోకుండా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే ఉండలు ఉండటం వల్ల మనకి గడ్డలు గడ్డలుగా ఉంటుంది. ఇలా లిక్విడ్ లాగా చేసుకోవాలి. నేను పెద్ద స్పూన్ తోటి 2 అంటే ఈ పెద్ద స్పూన్ తోటి ఒక 2 స్పూన్స్ నేను కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. మధ్య మధ్యలో కస్టర్డ్ పౌడర్ వేసుకున్న తర్వాత మనం పాలని ఇలా ఆల్మోస్ట్ చిక్కగా అయ్యిందండి. అంటే మధ్య మధ్యలో మనం పాలని ఇలా కలుపుతూనే ఉండాలి కస్టర్డ్ పౌడర్ వేసిన దగ్గర నుంచి. మనం ఫ్రూట్ సలాడ్లోకి అరటిపండు ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బ్లాక్ వైట్ గ్రేప్స్ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇవేమో పోమోగ్రానైట్స్. ఇవి వచ్చేసి యాపిల్ ఏమో మనం పొట్టు తీయొచ్చు, తీయకపోవచ్చు, అది మన ఇష్టం. నేనైతే పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాత డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇవి మనం ఏం చేయాలంటే ఇలా డైరెక్ట్గా కూడా యాడ్ చేయొచ్చు, లేకపోతే వీటిని కొంచెం బాండీలో వేసి లైట్గా రోస్ట్ చేసేసుకొని వేసుకోవచ్చు. నేనేమో క్రిస్పీగా ఉండాలని చెప్పేసి కొంచెం రోస్ట్ చేసుకున్నాను అనమాట వీటిని. ఇప్పుడు మనము దానిమ్మ గింజల్ని యాడ్ చేసుకుందాము. నేనైతే ఇప్పుడు ఒక సగం కప్పు వరకు యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత యాపిల్ ముక్కలు ఒక కప్పు యాడ్ చేసుకుంటున్నాను.
తర్వాత వచ్చేసి బ్లాక్ గ్రేప్స్, వైట్ గ్రేప్స్ అండి. ఇవి కూడా హాఫ్ కప్ వరకు నేను యాడ్ చేసుకుంటున్నాను. కావాలి అంటే మళ్ళీ నేను కలుపుకుంటానండి. బనానా ముక్కలు కూడా ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. బనానా మాత్రం చాలా బాగుంటుందండి, మనం బాగా పండింది తీసుకోవాలి. ఇంకొకటి డ్రై ఫ్రూట్స్ అండి, 3 రకాల డ్రై ఫ్రూట్స్ అన్నాను కదా, ఇవి మొత్తం యాడ్ చేసుకుంటాను. ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందన్నమాట. ఎంతో tasty tasty fruit salad ready అండి. చూడండి, చూడటానికి కలర్ కూడా చాలా బాగుంటుందన్నమాట. దీంట్లోకి మనం వెనీలా ఫ్లేవరు ఐస్ క్రీమ్ ఏదైనా కానివ్వండి, ఏ ఐస్ క్రీమ్ అయినా.